సాటి అయిన సహకారి అంటే ఏంటంటే, పురుషుడు నాయకుడిగా తన నాయకత్వ బాధ్యతను నిర్వర్తిస్తుండగా ఆ బాధ్యతలు నిర్వర్తించడానికి సపోర్ట్ చేయాలి. భార్య భర్త ప్లేస్ తీసుకోవడానికి బైబిల్ అనుమతించదు. Man is the responsible leader, not women. And that is good for women. Feministic movement, we are equal with men, that is not biblical అండి. దేవుడు నాయకత్వ బాధ్యతను కేవలం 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 పురుషుడికే ఇచ్చాడు. అలా ఆ నాయకుని కింద ఉండడం ఉమెన్కి బ్లెస్సింగ్ అండి. అది అర్థం కావట్లేదు అంతే. స్త్రీలు నాయకత్వ బాధ్యతలు తీసుకోవడానికి దేవుడు నియమించినట్టుగా బైబిల్లో లేదు. హిబ్రూలో వాడిన పదం ఏంటంటే సహకారిగా ఎజేర్. ఆ ఎజేర్ అన్న పదాన్ని బైబిల్లో దేవునికి వాడారు. కీర్తన ముప్పై మూడు ఇరవై ఒకటిలో ఆయనే మనకు సహాయము. కీర్తన ఒక వంద పదిహేనులో కూడా యెహోవాను మీరు నమ్ముకోండి, ఆయన వారికి ఎజేర్. సో సహకారిగా ఉండడం ఇన్ఫీరియర్ కాదు. సహకారిగా ఉండడం దేవుని దృష్టిలో ఆధిక్యత, దేవుని దృష్టిలో ఆశీర్వాదం.